పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. Intermittent Fasting, మనం ఆకలి వేసినప్పుడు తినాలా? ఆకలి లేకపోయినా కానీ కొంతమంది ఎక్కువగా తింటూనే ఉంటారు. ఈ తినడం మధ్య గ్యాప్లు ఒక్కొక్కరు 6 అవర్స్ అని, 8 అవర్స్ అని చెప్తూ ఉంటారు. అసలు ఒక ఆహారం మనం తీసుకున్న తర్వాత ఎంత గ్యాప్తో మళ్ళీ నెక్స్ట్ మీల్ స్టార్ట్ చేయొచ్చు? మనం హెల్తీగా ఉండాలి, ఏ డిసీజెస్ మన దరికి చేరకూడదు అన్నప్పుడు ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ని మనం అలవాటు చేసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు న్యాచురోపతి స్పెషలిస్ట్ doctor Kumar గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, యాజ్ అ doctor గా మీరు ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్, చాలా పేషెంట్స్ని చూసే ఉంటారు.
ఎస్.
కొంతమందిలో అయితే మాకు ఆకలి వేయకపోయినా తింటూ ఉంటామండి, ఎక్కువగా తింటూ ఉంటామని చెప్తూ ఉంటారు. అసలు ఒక మీల్ తీసుకున్న తర్వాత ఎంత గ్యాప్ ఉండాలి? ఒక మనిషి అసలు ఆహారం లేకుండా ఎన్నాళ్ళు బ్రతకగలడు?
Yeah, okay.
Correct methods ఏంటి ఫాస్టింగ్కి?
Yeah, see, if you think of fasting, fasting పరంగా మనం ఆలోచిస్తే అక్కడ ఏమవుతుందంటే, లైక్ Intermittent Fasting పరంగా మనం ఆలోచిస్తే minimum gap of 16 hours is required. 16 hours మీరు ఏం తినకుంటే ఉంటే, లేకపోతే జ్యూస్ కూడా తాగకూడదు, ఏం తినకూడదు, ఫ్రూట్స్ తినకూడదు, మజ్జిగ, curd, lassi, nothing to be taken except water.
Only వాటరా? Water, okay.
Water మాత్రం తీసుకోవచ్చు. So that is a type of intermittent fasting. Okay, and దానిలో కూడా ఎట్లా ఉంది అంటే రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే విత్ వాటర్, ఇంకొకటి వితౌట్ వాటర్. సో నా సజెషన్ ప్రకారంగా, like if you ask me, నా పర్సనల్ ఒపీనియన్ కానీ, లేకపోతే if you think of medical science, the without water is the best fasting.
Without water, okay.
Without water. అయ్యా. సో ఒకరు ప్రయత్నం చేయాలి ఆ టైప్ చేయడానికి. చేస్తేనే అప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో లైక్ అన్ని రకాల ఆటోఫేజీ జరుగుతాయి. Okay, autophagy in the sense that is medical టర్మినాలజీలో మనం ఆటోఫేజీ అంటారు.
ఓకే.
ఓకే, ఆటోఫేజీ ద్వారా ఏమవుతుంది, మన బాడీలో ఉన్న టాక్సిన్స్ మొత్తం బయటికి వెళ్ళిపోతాయి. Okay, that is number one. Number two, autophagy the exact definition ఏంటంటే, లైక్ ఎప్పుడైనా సరే మనం ఫుడ్ తినకపోతే మన బాడీలో అయితే సెల్స్ ఉంటాయి కదా, సెల్స్కు అయితే ఎనర్జీ కావాలి కదా. ఓకే, without energy they cannot survive.
అవును.
So అప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్స్ అన్నీ ఆ సెల్స్ అన్నీ తినడం మొదలు పెడతాయి. Because దానిలో ఎనర్జీ ఉంటాయి.
Okay.
All the minerals will be there. Let us say there is a tumor, లేకపోతే let us say you have developed fibroids or PCOD, PCOS మీకు డెవలప్ అయింది, లేకపోతే any sort of tumor anywhere in the body, okay, మీకు డెవలప్ అయిపోయింది. బట్ మీరు సపోజ్ ఫాస్టింగ్ చేయడం మొదలుపెట్టారంటే ఆ టైపు బిగ్ సైజ్ ట్యూమర్ కానీ సిస్ట్ కానీ ఏమైనా డెవలప్ అయితే అది మీకు విదౌట్ ఎనీ మెడికేషన్ మీకు తగ్గిపోవాలంటే మనం ఏం చేయాలంటే 24 hours without water fasting చేయాలి, at least once in a week.
ఓకే. Sir, దీనికి ఏమైనా ఎగ్జెప్షన్ ఉందా? ఇప్పుడు షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ ఉంటారు. సివియారిటీ ఉన్న వాళ్ళు పాటించవచ్చా? సివియారిటీ లేకపోయినా వాళ్ళు సస్టైన్ అవ్వగలరు, యంగ్ ఏజ్లో ఉన్నారు, అలాంటి వాళ్ళు పాటించవచ్చా ఈ Intermittent Fasting?
యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళే చేయాలి యాక్చువల్లీ. వాళ్ళు చేస్తేనే వాళ్ళకు అలవాటు పడతాయి.
ఓకే.
అలవాటు పడితే వాళ్ళ బాడీలో ఇన్ ఫ్యూచర్ వాళ్ళకు టాక్సిసిటీ ఉండదు, వాళ్ళకు టాక్సిన్స్ అన్నీ తగ్గిపోతాయి, వాళ్ళ బాడీలో ఉన్న అబ్నార్మాలిటీ తగ్గుతాయి, వాళ్ళకు ఏమైనా ఎక్స్ట్రా ఫ్యాట్ ఉంటే అది కూడా తగ్గుతాయి. Okay, and apart from that ఏమవుతుందంటే అక్కడ మెయిన్ థింగ్ ఆటోఫేజీ జరుగుతాయి. సైన్స్ ప్రకారంగా మనం చెప్తే that is called excretory material. Okay, excretory material or maybe toxins అని అనొచ్చు. ఓకే, ఇది అన్నీ బయటికి వచ్చేస్తాయి మనం ఫాస్టింగ్ చేస్తేనే.
ఓకే.
ఓకే, అండ్ సపోజ్ మీరు హోల్ డే ఏం తినలేదు, ఓన్లీ వాటర్ తాగారు. ఓకే, సో దానిలో మనకు ఏమవుతుందంటే న్యూట్రిషనల్ వాల్యూ ఏమి ఉండదు. కాబట్టి మన బాడీలో ఉన్న సెల్స్ మన బాడీలో ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాక్సిన్స్కు తినడం స్టార్ట్ చేస్తాయి.
ఓకే.
స్టార్ట్ చేస్తే ఆటోమేటికల్ ఏమవుతుందంటే ఎక్స్ట్రా ఫ్యాట్ తగ్గుతుంది. ఓకే, అండ్ దానిలో ఆటోమేటికల్ ఏమవుతుందంటే అన్నీ క్లీనప్ అయిపోతుంది. మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క ఆర్గాన్స్ క్లీనప్ అవుతుంది.
ఓకే.
ఓకే, ఆర్బీసీస్ కూడా రిఫ్రెష్ అవుతుంది. ఓకే, మీకు ఇన్ కేస్ హెయిర్ ఫాల్ అవుతుంది అంటే హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది మీరు ఎప్పుడైనా ఫాస్టింగ్ చేయడం మొదలు పెడితే. Because normal hair fall happens due to the excessive toxin in the body. Okay, so ఆ టాక్సిన్స్ ఆటోమేటిక్గా తగ్గేసరికి హెయిర్ ఫలికల్స్ అన్ని స్ట్రెంథన్ అవుతుంది మనకి.
ఓకే.
సో దానివల్ల ఆటోమేటికలీ మనకు హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. Okay, and you will have a glow on the skin. Fasting చేస్తే మీ స్కిన్లో గ్లో పెరుగుతాయి, మీకు బుగ్గలు ఉన్నా సరే బుగ్గలు తగ్గిపోతాయి, నార్మల్ స్టేట్స్కి వచ్చేస్తాయి.
Okay.
If you have acquired body style, let us say you have very extra fat in the body, so that will come to the V shape.
Okay.
ఒక V shape body మీరు మెయింటైన్ చేయొచ్చు.
సార్, ఇప్పుడు ఇలా చేస్తున్నప్పుడు చాలా మంది కళ్ళు తిరిగినట్టుగా అనిపించడం, వామిటింగ్ సెన్సేషన్ రావడం, బాగా ఆకలేసి తిందామని అనిపించడం, ఇలాంటివి వస్తుంటాయి కదా. దీన్ని మనం నార్మల్గా కన్సిడర్ చేయొచ్చా? అలా ఏమైనా సిమ్టమ్స్ ఉన్నప్పుడు తినేయచ్చా ఫుడ్?
అప్పుడు ఏమవుతుందంటే like they have to take the expert advice. In case if they are into some sort of abnormalities ఉంటే అప్పుడు let us ఒకరు షుగర్ పేషెంట్, ఓకే, వాళ్ళ యాక్చువల్గా డాక్టర్స్ అడ్వైస్తో వాళ్ళు ఫాస్టింగ్ చేయాలి.
ఓకే.
ఓకే, లైక్ ఫాస్టింగ్ చేయొచ్చు, బట్ ఎలా చేయాలి అది అన్ని that is a big subject actually.
Okay.
So ఒకరు ఎక్స్పర్ట్ అడ్వైస్తో వాళ్ళు ఫాస్టింగ్ చేయొచ్చు అండ్ వాళ్ళకు ప్రాబ్లం రాదు. That is one. The second thing, youngsters ఎవరైనా ఉంటే వాళ్ళ directly without asking anyone they can do fasting. Fasting చేస్తే వాళ్ళకు ఆటోఫేజీ జరుగుతుంది వాళ్ళ బాడీలో, and they will feel more energetic after the fasting.
ఓకే.
మీరు చూడండి, ఒకరు సపోజ్ డైలీ ఒక అబ్బాయి ఒక పుషప్స్ అరౌండ్ 100 పుషప్స్ చేస్తున్నారు డైలీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు. You just మీరు వాళ్ళకు చెప్పండి, జస్ట్ ఫాస్టింగ్ చేయమని చెప్పండి. ఫాస్టింగ్ చేసిన తర్వాత next day, immediately on the next day you ask him to do pushup, he can do, definitely he can do 150. Means ఎనర్జెటిక్గా ఉంటుంది కాబట్టి, బాడీ లైట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ చేయగలుగుతారు.
okay, ఎనర్జైజ్డ్గా ఉంటారు.
Okay, so same thing happens in all the places. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా you will feel more active, your energy level will be high and you can do more hard work. So in all the aspects it is good. Okay, so నా ఉద్దేశం ప్రకారంగా కనీసం వారానికి ఒకసారి అయినా ఒకరు ఫాస్టింగ్ చేయాలి. Okay, if they are not doing 24 hours, కనీసం 16 అవర్స్ అయినా చేయాలి. చేస్తే, ఎస్, 16 అవర్స్ చేస్తే వాళ్ళకు 100% వాళ్ళ బాడీలో అన్ని విధానంగా అన్ని ప్రాసెస్, బాడీలో ఉన్న అన్ని ప్రాసెస్ వాళ్ళకు చక్కగా జరుగుతాయి.
16 అవర్స్.
అండ్ దానివల్ల వాళ్ళకు 100 to 100% benefits వస్తాయి అన్నమాట. So they can try it, anyone they can try, they can lead a healthy life అన్నమాట. ఎస్.
మీరు 16 అవర్స్ మినిమం ఫాస్టింగ్ అన్నారు కదా?
Yeah, minimum fasting is 16 hours, then only autophagy will be done. Okay, and 24 hours చేస్తే ఇంకా మంచిదే. ఓకే, సో దీని నుంచి ఏదో ఒకటి చేయొచ్చు. అండ్ విత్ వాటర్ చేయొచ్చు, వితౌట్ వాటర్ కూడా చేయొచ్చు. Okay, but without water ఎస్, ఉంటాయి.
maximum benefits అనేవి వితౌట్ వాటర్ ఉంటాయి.
ఎస్.
ఓకే, ఎగ్జెప్షన్ అంటే ఇప్పుడు మనం షుగర్ పేషెంట్స్ గురించి మాట్లాడుకున్నాం, మీరు సజెస్ట్ చేశారు షుగర్ ఉన్న వాళ్ళు doctor త్రూ కొన్ని గైడ్ లైన్స్ పాటించాలి అని చెప్పి.
ఎస్.
మిగతా ఫర్ సపోజ్ నేను ఉన్నాను, ఇప్పుడు వేసవిలో వాళ్ళు ఒకవేళ Intermittent Fasting కొత్తగా వెరీ స్టార్టింగ్ అంటే ఇదే ఫస్ట్ టైం చేయాలి అనుకున్నప్పుడు ఏదైనా అంటే నార్మల్ వాళ్ళు కూడా ఏదైనా గైడ్ లైన్స్ పాటించాల్సి వస్తుందా?
గైడ్ లైన్స్ ఏం అవసరం లేదు.
బాగా కళ్ళు తిరగడం అలాంటివి అనిపిస్తూ ఉంటాయా అలా చేసి?
అట్లా అస్సలు ఉండవు, అట్లా అస్సలు ఉండవు. And I will suggest you to do fasting whenever you have weekly off. ఎప్పుడైనా వీక్ ఆఫ్ ఉన్నప్పుడు మీరు ఆ రోజు ఫాస్టింగ్ చేయండి. Okay, otherwise just you start the fasting before one day. Like రేపు వీక్ ఆఫ్ ఉంది, ఈరోజు మధ్యాహ్నం మీరు తినేయండి, మధ్యాహ్నం నుంచి 16 అవర్స్ మీరు ఫాస్ట్ చేయండి. You can do it easily. Suppose మీరు ఒక పూట ఫుడ్ మానేశారు, రాత్రి పూట మాత్రం, తర్వాత మీరు పడుకొని పోతారు, మీకు ఫాస్టింగ్ చేసినట్టే అస్సలు అనిపించరు. It's easiest way to do fasting. Start the fasting in a easiest way, like one day food మానేయాలి, one time, sorry, one time food మానేయాలి. పొద్దున మీరు తినండి, మధ్యాహ్నం తినండి, అండ్ రాత్రిపూట మీరు ఫుడ్ మానేయండి, ఫినిష్. అండ్ మధ్యాహ్నం తర్వాత నుంచి మీరు వాటర్ తాగుతూనే ఉండండి. First 1-2 fasting you can do with water.
ఓకే, తర్వాత next fasting you can do without water.
Without water.
Yeah, so అదే అలవాటు పడిపోతాయి అగైన్.
Okay.
So
ఒక్కసారి స్టార్ట్ చేస్తే అసలు అందులో ప్రోస్ అండ్ కాన్స్ ఏమున్నాయో తెలుస్తాయి కాబట్టి దాన్ని బట్టి మళ్ళీ మనం ప్లాన్ చేసుకోవచ్చు.
yes, exactly, yes.
Okay. So intermittent ఫాస్టింగ్లో ఎన్ని లాభాలు ఉన్నాయండి. మనం ఏమీ చేయకపోయినా జస్ట్ ఒక 24 అవర్స్ ప్లాన్ చేసుకొని, ఇందులో కూడా ఎగ్జెప్షన్స్ ఉన్నాయి. షుగర్ పేషెంట్స్ డాక్టర్స్ త్రూనే చేయాలి, ఎలా అంటే అలా చేయొద్దు దయచేసి. ప్రాపర్ ఇన్ఫర్మేషన్, ప్రాపర్ నాలెడ్జ్ ఉన్న తర్వాతనే doctor సజెషన్ తీసుకున్న తర్వాత స్టార్ట్ చేసుకోండి. Thank you sir, thank you so much.